మా పద్ధతి ప్రకారం మగ పెళ్లివారి బట్టలకు ఆడపెళ్లి వారు వేస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుక్కుంటానులేండి పర్లేదా ఉంచండి ఇంత బరువు మా మీద ఎత్తుందయ్యా మొయ్యలేము ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురు చూసుకుంటానయ్యా చూసుకుంటానయ్యా మాట సంగతి తర్వాత ముందు పోయి చాయ్ పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లోపడి పొద్దు నుంచి అసలు ఏం తినలేదు చాలా ఆకలిస్తుంది రెండు నిమిషాలు తయారు చేస్తాను ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ రేపు పెళ్ళాక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్లల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు కూరలుంటాయనుకున్నావా ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం వేసుకుంటారులే ఏంటి అటు ఇటు చూస్తున్నా కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమని తిన ముద్ద తిగట్లేదా నాకు కూడా తిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ కొంతకు అలవాట్లేదు అని అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయ్యాక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గుంతలో దిగుతుంటే గుంతంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటో ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్న ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా తన పిల్లలు ఆ గాదిలో పుడతారు మన పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ ప్రిచ్చి పక్కన గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతా కానీ రవి ఒక మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరు కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏర్కుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తా బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పనిచేసుకునేవారు గతాల్ రెడ్డి వారు ఆఫ్ మడే పత్రిక ఇప్పుడు మీ చేతుల్లో రవి మన మధ్య నిశ్శబ్దం ఎందుకో నీకర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు ఆ పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి పోయిన పోలే ఇప్పుడు ముద్ద దిగలా నీ గొప్ప పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు కానీ వాళ్ళ ఏం చేయలేదురా రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని ఏం లేదేంటి తర్వాత ఉంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమ్మైకోట సంథింగ్ అస్కోండ్ రాంగ్ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి స్టేట్ గా వెళ్ళి నేను చేస్తాను ఎవరమ్మా నేను ధరణి ఫ్రెండ్ని లోపలికి రండి ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట రాబేట కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్దాంటీ ఒకసారి ధరని పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైంది వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పనిచేశారు అది మాకు పేకుండి శిక్ష వేసింది వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది ఊరుకోండి నేను నేనొచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి ఎక్కడుందండి మీరు నా పేరు ముంబై నుంచి వచ్చాను మీరు ఇక్కడ ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు ఎలా రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ప్లీజ్ కమ్ ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకుందాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది లో చనిపోయారంటే నమ్మలేదు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి వాళ్ళు మాత్రం నమ్మారు వేసేవాడి వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్తి ద్వారా తెలిసింది నాను మీతో డబ్బులు పంపించాడా ఆత్మాభిమానం మీద కొట్టి చెప్పాలనుకున్నాడు నవ్వుతూనే గొంతు కోసారు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమ అంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడడం దూరం చేయడం కాదు నా నుంచి దూరం చేయగలరు కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ ఉండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే తనకేమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి

ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్కి డెలివరీ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవి అనా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్లో వచ్చింది గోరేగావ్ నుంచి మీకు డైరీ దొరికింది ముంబై రవికి వీటికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు కొరిగా ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో Rainbow, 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 rainbow. rainbow. एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यही बनाते नहीं हम पूना से मंगवाते हैं। आप उसका एड्रेस है आपके पास जी हाँ क्यों नहीं दे तो उसका कार्ड दे सकता हूँ थैंक यू i uh -huh. మేరు బ

మెరిసింది ఒక మెరుపై మెరిసింది చిరు చిగురాయి మెరిసింది ఏదో మాయ చేసినది